Hi hello crazy family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రజెంట్ వచ్చేసి అన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము మేమంతా. నేను శ్రీ వచ్చాం కదా హైదరాబాద్కి. దేనికి పర్పస్ అంటే అన్న వాళ్ళు ఇక్కడ ఇల్లు ఖాళీ చేస్తున్నారు, వాళ్ళ వదిన వాళ్ళ ఆఫీస్ దగ్గరికి షిఫ్ట్ అవుతున్నారు. ఇంకా మేము కూడా సరదాగా వచ్చాము, నేను శ్రీ. ఇప్పుడు వచ్చేసి అదిగో బుడ్డి వస్తున్నా చూడండి. బుడ్డి హాయ్ చెప్పు. ఏ బుడ్డి హాయ్ చెప్పు. ఇప్పుడైతే అదేంటి షిఫ్ట్ అయితే మార్నింగ్ 7ంటికి అయిపోవాలి, 7ంటికి వస్తామని చెప్పన్నారు ప్యాకర్స్ మూవర్స్. కానీ అదేంటి చిన్న రీజన్స్ వల్ల వాళ్ళు మధ్యాహ్నం వస్తామని చెప్పంటున్నారు, కాసేపు రేపు మార్నింగ్ వస్తామని చెప్పంటున్నారు. మాకైతే రేపే కావాలి, ఈరోజు ఈ ఆఫ్టర్నూన్ కల్లా అదేంటి ఖాళీ చేసేయాలి అని చెప్పన్నాము. ఇల్లు చూపిస్తాను ఎలా ఉండిద్దో మీరే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఆ ఇంటికి కూడా వెళ్తాము, ఆ ఇల్లు కూడా ఎలా ఉందో ఏంటో అని చెప్పి చెప్పండి, ఓకేనా? ఇల్లు చూపిస్తా, వస్తున్నా. ప్రెసెంట్ అయితే ఇది అన్నయ్య బండి, ఇది వాష్రూమ్. అన్నీ రెడీగా తీసి పెట్టారు కానీ వాళ్ళే రాలేదు. ఇక్కడ వాటర్ కొంచెం హైదరాబాద్లో తెలిసిందేగా, వాటర్కి చాలా ఇబ్బంది.
వాటర్
వాటర్కి ఇబ్బందిగా,
ప్రో ఇబ్బంది. ఎవరు చెప్పారు వాటర్ ఇబ్బంది అని?
వాటర్ ఇబ్బంది లేదు, వాటర్ బాగానే ఉంటాయి ఇక్కడ.
ఓకే వాటర్ బాగానే ఉంటుంది కానీ 1 డే తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చి వచ్చింది కదా.
బోర్ వాటర్ వస్తాయి, బోర్ వాటర్ డైలీ వస్తాయి కదా, మున్సిపాలిటీ వాటర్ వస్తాయి.
హైదరాబాద్
లైట్ లేదు, చీకటి గదిలో.
అదేంటి
లైట్ వేసుకుంటే ఉంటుంది, లైట్ లేదు, చీకటి కదా. మళ్ళీ
ఇదే వచ్చి కిచెను, చాలా వీడియోలో చూసే ఉంటారు కిచెన్ ఇది.
నేను చేసినట్టే
బాగా జరుగు లేడీ బర్గర్స్.
నేను ఇందాక అలాగే చెప్పా, బయట
నీ ఏం ఫీల్ అవుతున్నావు? ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్నారు, 2 సంవత్సరాలు ఉన్నారు కదా.
2 years ఉన్నాము మేము ఇంట్లో.
ఇప్పుడు నీ మనసుకి ఎలా ఉంది? ఇల్లు ఖాళీ చేస్తుంటే బాధగా ఉందా లేకపోతే ఆనందంగా ఉందా?
ఓ షేట్,
నువ్వేంటి ఎక్స్ప్రెషన్లు?
చెప్పు. ఇల్లు బాగా అచ్చొచ్చింది మాకు, కానీ మాకు ఇష్టం లేదు మెయిన్గా ఇల్లు ఖాళీ చేయడము. సో తప్పని పరిస్థితుల్లో ఖాళీ చేస్తాము.
సరే అయితే అరే ఫోన్ చేసి క్యాన్సిల్ చెప్పరా.
అది నువ్వు క్యాబ్ బుక్ చేయవా?
చేస్తా చేస్తా.
అవి చూపించు.
అన్ని పాపం వచ్చే లోపే అదేంటి అత్త మొత్తం సర్దేసుకున్నారు. సర్దేసి మూటల్లో సర్ది పెట్టారు, అన్ని గిన్నెలు అవన్నీ ఖాళీ చేసి అన్ని మూటలు సర్ది పెట్టారు. అత్తమ్మకి తెలియదు కదా, ప్యాకర్స్ అండ్ మూవర్స్ వచ్చి వాళ్ళు మొత్తం అన్ని తీసుకొని అదేంటి వాళ్ళే ఒక బాక్సులో సర్దుకొని అన్ని తీసుకెళ్ళి షిఫ్ట్ చేస్తారని చెప్పి, అమ్మ ఇల్లు ఖాళీ చేసేస్తున్నాం అని చెప్పేసి అన్ని కడిగేసి అన్ని రెడీగా ఒక మూటల్లో సర్దేసి పెట్టేశారు. గోని సంచుల్లో మూటల్లో సర్దేసి పెట్టారు. కానీ అక్కడ ఏంటంటే చేసింది ఓకే కరెక్టే, ఏంటంటే అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ దుమ్మంతా దులుపుకొని అక్కడంతా అదేంటి చండాలంగా అయిపోద్దని చెప్పి ముందుగానే ఆలోచించి అన్నీ ఇక్కడే క్లీన్ చేసుకున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని నీట్గా సర్దుకోవచ్చు అని చెప్పేసి. ప్రజెంట్ అయితే ఇగో చూడండి అంతా రెడీగా ఉన్నాం బయలుదేరడానికి. పాపం ఇద్దరు కష్టపడుతున్నారు క్యాబ్ ఏదైనా బుక్ అయిద్దని చెప్పేసి, కానీ అది నా ఫోన్లోనే బుక్ అయిద్దని చెప్పి వాళ్ళకి తెలియదు.
గ్యాస్ తీవే నువ్వు, క్యాబ్ బుక్ చేసేది గ్యాస్.
అది గ్యాస్ తీయలేదు, గ్యాస్ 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 కాదు, గ్యాస్ బండ తీయాలి. ఇంట్లో ఉందామా, అక్కడికి వెళ్ళిపోదామా?
ఈయన బీపీ వస్తుందంట.
ఇక్కడ ఉందామా, వేరే కొత్త ఇంటికి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా? అక్కడ ఆడుకోవడానికి బాగుంటుంది కదా. ఇంకోటి ఏంటంటే పిల్లలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది, అంతేగా. ఆడుకోవడానికి కొంచెం అటు ఇటు అయినా కానీ ఏదైనా కానీ చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు మీద ఏమో బండ్లు, ఆటోలు, కార్లు బాగా తిరుగుతూ ఉంటాయి, బయటకు వెళ్ళడానికి కూడా లేదు. ఇంకోటి ఏంటంటే అక్కడ స్పేషియస్గా ఉంది, చాలా బాగుంది ఇల్లు, చూస్తారు కదా. ఇంకా పిల్లలు భూమాకాశం పట్టరు, జుంగ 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 అని. మా వాడైతే ఏమంటారు ఉసేన్ బోల్ట్లా పరిగెడతాడు సాత్విక్.
Main reason travelling.
ఇంకా
BP BP చిన్న కన్నా బీపీ తెప్పించేస్తాను బాబాయ్ని, బీపీ వచ్చేస్తుంది.
బీపీ వస్తుంది, బీపీ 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 త్వరగా ఖాళీ చేయండి బీపీ.
No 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 no.
సరే అయితే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో కూడా చూపిస్తాను, ఎలా ఉందో మీరే కామెంట్స్లో చెప్పండి.
నేనే కదా ఇల్లు.
ఇప్పటికైతే బుక్ అయింది, అరగంట వేస్ట్ అయింది. ఏదైనా బుక్ అయిద్దని చెప్పేసి ముగ్గురం ట్రై చేసాము, బుక్ అయిద్దా లేదా, బుక్ అయిద్దా, లాస్ట్కి అయింది, లాస్ట్కి అయింది.
అవ్వలేదా చిన్ను? క్యాన్సిల్
ఫోన్ చేసావుగా, అయిపోయింది. అత్త మేము అన్నీ రెడీ చేసుకున్నారు. బుడ్డి బండ తీసుకో, అదిగో బండ, గ్యాస్ బండ, పద తీసుకో, ఎత్తుకో.
నీకు రాదా?
రాదా ఇట్లా చేత్తో ఇట్లా ఎత్తు, ఎత్తు గట్టిగా.
కక్కుతుంది.
అదేంటి హార్లిక్స్ తాగట్లేదా?
చాలే,
చాలు. అదే సినిమాలో అదేంటి ఇట్లా కదిలిద్ది, ఆ క్యాప్టెన్ అమెరికా సుత్తి ఇట్లా పట్టుకుని ఇట్లా కదిపినప్పుడు భయపడతాడు కదా, అలా దేవుడు భయపడ్డాడు ఎక్కడ పడేసిద్ది కింద. ఓకే అయితే ఇంకెళ్దాం, let's go let's go. వాళ్ళ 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 అంటాం.
క్యాబ్ రావాలి.
ఇంకా వస్తుంది క్యాబ్. అంతే, వెళ్ళిపో వెళ్ళిపో. అజ్జి శ్రీ ఎవడంట ఎవడంటో నిన్ను ఎత్తుకుంది, తాళం వేయకుండా వచ్చేస్తున్నారు.
తాళం ఏమన్నా వచ్చేస్తుంది.
శ్రీ ఒక్క ఏమంటారు
మీ అందరూ జుజుబిలా ముందు ఏమనుకుంటున్నారు?
శ్రీ ఏమో బండి మీద వస్తారు. తీసి
ఏం నువ్వు తోలుతావా బండి?
రాదులే.
హైదరాబాద్ అంటే
ఇంకా వదిన నేను అత్తమ్మ బుడ్డది అదేంటి సామాన్లు తీసుకుంటూ కార్లో వెళ్ళిపోతాము.
అదేనా?
క్యాబ్ కూడా వచ్చిందా? ఇదే ఇదే. ఇంకా కొత్త ఇంటికి అంతా సిద్ధమైపోయారు. Let's go let's go. Car కూడా వచ్చింది.
Bye bye.
కష్టపడుతున్నారు మా మరిది గారు. మా మరిది గారు కష్టపడుతున్నారు, మా ఆయన గారు కూడా తీసుకున్నారు. మా అడ్లేకమ్మా
అమ్మ
ఇంకేమైనా ఉన్నాయా? దేవుడి పట్టాలా? స్టార్ట్ అయిపోయామంతా. వచ్చేసాం కొత్త ఇంటికి అయితే.
ఎలాగోలా పెట్టే పక్కి ఏదో జస్ట్ ఫార్మాలిటీ అంతే.
అంతే.
ఈ చెయ్యి ఆ చెయ్యి యూజ్ చేయకూడదు. జస్ట్ ఎక్కడ?
అందట్లా.
రెండు తీసుకో.
ఇంకా అందులో ఇందులో వేస్తానమ్మా.
హాయ్ అండి, ఎలాగైతే ఈ కొత్త ఇంట్లోకి వచ్చేసాము. ఇంకోటి ఏంటంటే ముహూర్తం ఈరోజు 28వ తారీఖు మంచి ముహూర్తం అని చెప్పన్నారు. ఉదయం 9 నుంచి 10:30 దాకా రావచ్చు అని చెప్పన్నారు. ఇంక మేము 10:30 లోపే వచ్చేసాం. కొబ్బరికాయ కూడా కొట్టాము, అయిపోయింది అంతా. ఏ సాత్విక్, సాత్విక్ ఇగో అది అంతా అయితే బాగా మంచిగా జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇల్లు కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇంకా ఇంట్లో చాలా ఐటమ్స్ కూడా చేకూర్చాలి, ఇంక వాటన్నిటికీ సిద్ధంగా ఉండాలి మా అన్నయ్య. వీడియోలు చేసుకోవడానికి మాత్రం మంచి ప్లేస్ అయితే దొరికింది. ఇంక నుంచి వీడియోలు దద్దరిల్లిపోవడమే. మీకు ఫస్ట్ నుంచి చూపిస్తాను ఇల్లు. ఇది వచ్చేసి లిఫ్ట్, మెయిన్ ఎంట్రన్స్ ఇది. సీలింగ్ కూడా చాలా బాగుంది. వచ్చింది, తగిలింది. బ్లింకింగ్ బాగుంది. ఇది కిచెను, వచ్చేసి కిచెను అన్నీ బాగున్నాయి. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ ఏమైనా పెట్టుకోవడానికి వాష్ ఏరియా. ఇదేనా ట్యాంకు దేవిగా? పైన ఇంకోటి ఉండిద్దంట, ఇక్కడ ట్యాంకు, పైన ఇంకో ట్యాంక్ ఉండిద్దంట. దేవుడి గదికి కూడా ఇట్లా బాగా పెట్టారు చూడండి, అప్పుడే రెడీ కూడా చేస్తారు నీట్గా, చాలా బాగుంది. వచ్చేటప్పుడు చిక్కు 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 అని చెప్పేసి అలా వచ్చేసాడు. అమ్మ ఫేస్ చూడండి ఎలా పెట్టాడు. వెళ్తావు పూజ చేస్తావా? వెళ్ళి పూజ చేయి. ఇది వచ్చేసి ఫస్ట్ వాష్రూమ్.
ఇది ఒక వాష్రూమ్. ఫ్యాన్ ఇచ్చారు, అన్ని ఇచ్చారు. ఏసీ అవ్వలేదు. ఇది వచ్చేసి సింగిల్ వేరే బెడ్రూమ్, చిన్న బెడ్రూమ్. అది శ్రీ రెడీగా ఉన్నాడు మా శ్రీ. ఎందుకు రా చేసావు? ఇది వచ్చేసి మాస్టర్ బెడ్, ఏమంటారు, మాస్టర్ బెడ్రూమ్. ఏదో చేస్తున్నాడు మా అన్న. Happy Holi. Ceiling design కూడా బాగుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్. అదొక బాత్రూమ్ వచ్చింది, ఇదొక బాత్రూమ్ వచ్చింది. ఇల్లు అయితే చాలా బాగుంది. ప్రస్తుతానికి వచ్చేసి కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. కానీ ఏంటంటే సామాన్లు అవన్నీ తీసుకురావాలి కదా, దానికి మాత్రం మధ్యాహ్నం అయ్యిద్దని చెప్పన్నారు. ఇప్పుడు ఇక్కడ పాలు పొంగిచ్చేసి అంతా అయిపోయిన తర్వాత టిఫిన్లు చేసి మళ్ళీ పాత ఇంటికి వెళ్ళిపోయి అక్కడ సామాన్లు అవన్నీ ప్యాకర్స్ మూవర్స్ వస్తారు, ఇంకా వాళ్ళతో పాటు మళ్ళీ ఇక్కడికి వచ్చేయడమే. నైట్ కల్లా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ కొన్ని కొన్ని చిన్న చిన్న షాపింగ్లు కూడా ఉన్నాయి హైదరాబాద్లో. అండ్ శ్రీ కూడా చిన్న వర్క్ ఉందని చెప్పి అన్నాడు. పిల్లోడికి ఏం వర్క్ ఉందని చెప్పి అనుకుంటారేమో, ఏదో నెక్స్ట్ ఇయర్ గురించి ఏదో సాఫ్ట్వేర్ కోడింగ్ గురించి ఏదో నేర్చుకోవాలి, హైదరాబాద్లో ఉండిద్దంట అని చెప్పి అన్నాడు. సరే దానికి కూడా వెళ్ళాలి. అండ్ రేపు వచ్చేసి ఇంకా హైదరాబాద్ ఒకసారి చుట్టి చుట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఎక్కడికి వెళ్తాం ఏంటి అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో ఉండిద్ది. ఇప్పటికైతే ఇంతే. మళ్ళీ ఒకసారి అక్కడికి వెళ్తాం కదా, అప్పుడు ప్యాకర్స్ మూవర్స్ ఎలా ప్యాక్ చేస్తారు ఏంటి అట్లాగా ఉండిద్ది. అలా ఆ ఇంటి దగ్గర అయితే మ్యాక్సిమం అదేంటి చుట్టుపక్కల ఉన్న కంపెనీలన్నీ ప్యాకర్స్ మూవర్సే. అందులో అదేంటి ఎలా చేస్తారు ఏంటి పర్వాలేదా అని చెప్పేసి చూపిస్తాను. ఓకేనా, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. Successfully completed. ఇంకా ఇల్లు షిఫ్ట్ అవ్వడం ఏమంటారు, సామాన్లు అవన్నీ షిఫ్ట్ చేయడమే బాకీ. ప్రజెంట్ అయితే ప్యాకింగ్ వాళ్ళు కూడా వచ్చేసారు, ప్యాకింగ్ కూడా చేసేస్తున్నారు. ఈ శాలరీని కూడా ప్యాకింగ్ చేసేయాలి. ఓకే, స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది ప్యాకింగ్. డిషుమ్ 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 అలా తీసుకెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోతున్నారు.
లేదురా.
చాలా స్పీడ్గా అయిపోతుంది ప్యాకింగ్. అప్పుడే ఒకటి వచ్చి 10 నిమిషాలు కూడా కాలేదు, వచ్చారు. ఒక 4 బాక్సులు రెడీగా పెట్టేసుకున్నారు. లోపల ఒక 3 బాక్సులు రెడీ అయిపోతున్నాయి.
అయిపోయింది మొత్తానికి అయితే షిఫ్టింగ్ కంప్లీట్ అయిపోయింది. అన్నీ వచ్చేసాయి సామాన్లు కూడా, సామాన్లు మొత్తం వచ్చాయి. వేటికి అవి ఓపెన్ చేసి అన్నీ బయట కూడా పెట్టేశారు ఇల్లు. బయట పెట్టాగానే సర్దుకోవడం మాత్రం మన బాధ్యత. ఆల్రెడీ మా అత్త కొన్ని సర్దేసింది కూడా.
అది
అమ్మాడు పాప మొత్తం సర్దాడంట అక్కడ అన్నీ, ఇక్కడ పెట్టాడంట మొత్తం తీసి.
కొన్ని గేట్లో పడుకున్నాడు
ఏదో గుడ్డ తీసుకోపోయినా.
ఇక
మొట్టడు అలసిపోయి పడుకున్నాడు.
సాత్విక్ ఏమో అలసిపోయాడు ఫుల్గా,
సామాన్లు మూసి మూసి అలసిపోయాడు.
నా దగ్గర పడుకుని పోయాడు. ఎదురు కూర్చోపెట్టుకొని ఏసీ గాలి వచ్చింది కదా, ఇంకా నా దగ్గర హాయి పడుకున్నాడు. ఇంక ఇవన్నీ సర్దుకునే లోపలికి ఇంకా సినిమా కనిపించింది. ఇంకా మాకు పని ఉంది, ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా అయిపోతే మాకు. ఇంక ఈరోజు అయితే అందరికీ పులుసులు కలిపోయాయి. టైం వచ్చేసి 3:30 అయిపోయింది. 11:30 ఆ టైంకి టిఫిన్ చేసాము. ఆ టిఫిన్ చేస్తున్నప్పుడు ఫోన్ చేశారు, మీరు వచ్చేయండి మేము రెడీగా ఉన్నాం అన్నారు. 12ంటికి వచ్చి 1:30 లోపు అన్నీ సర్దేసుకొని లోపల వేసేసుకున్నారు. మాకు ఇంకా క్యాబ్ బుక్ అయ్యే లోపుకి 2:30 అట్లా అయింది. ఈ లోపు అన్ని వాళ్ళు వచ్చి లాక్ తీశారు. ఇంకా వేటికి వాటికి అందరూ అన్నీ సర్దుకొని పెట్టేశారు. ఇంక మొత్తానికైతే ఈ రోజుకి ఒక పెద్ద టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇల్లు మారడం అంటే చాలా కష్టం అసలు. ఎంత తలకాయ నొప్పి అంటే అంత తలకాయ నొప్పి. తీసి దులుపుకోవాలి, కడుక్కోవాలి, మళ్ళీ అవన్నీ మళ్ళీ ఇక్కడ తెచ్చిన తర్వాత సర్దుకోవాలి. చాలా తలనొప్పి ఉండిద్ది. ఇంక ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. రేపు వచ్చేసి మేము బయటకి ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాం. శ్రీ ఉన్నాడు కదా, హైదరాబాద్లో ఏదో ఒక ప్లేస్కి వెళ్ళాలని చెప్పి అన్నాడు. ఏదో ఒక ప్లేస్కి వెళ్తాము. ఆ ప్లేస్ ఏంటో మరి రేపు వీడియోలో చూద్దాము. ఓకేనా? Bye bye, see you, tata.